నమస్తే ఫ్రెండ్స్, టుడే special Madhavi వైబ్స్లో మునక్కాయ టమోటా కర్రీ తయారు చేయ విధానము, మళ్ళీ మునక్కాయ వల్ల ఉపయోగాలు ఏంటి తెలుసుకుందాం. ఆరోగ్య ప్రయోజనాలు ఎన్నో ఉన్నాయి కదా. కావాల్సిన పదార్థాలు: ములక్కాయలు, చిన్నుల్లి, కరివేపాకు, ఉల్లిపాయలు, టమోటాలు, పచ్చిమిర్చి, పోపు దినుసులు. ఈరోజు August 15 కదా, 2024, 78వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా స్పెషల్గా తయారు చేశాను చూడండి మన ములక్కాయ టమోటా కర్రీని. ఫస్ట్ ఆరెంజ్ కలర్ ఉంటుంది కదా మన ఫ్లాగ్లో, తర్వాత వైట్ ఉంటుంది. వైట్ బదులు ఉల్లిపాయలు పెట్టాము. ఇది గ్రీన్ ములక్కాయలు, మధ్యలో ఊరికనే చక్రంలాగా అలా పెట్టాము. ఒక బాండీ తీసుకొని దానిలో ఆయిల్ పోసి పోపు దినుసులు వేసుకొని ఎండుమిర్చి, చిన్నుల్లిపాయి, పచ్చిమిర్చి, కరివేపాకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయినాక ఉల్లిపాయలు వేసుకోవాలి, కట్ చేసుకున్న ఉల్లిపాయలు. కొంచెం ములక్కాయలోకి ఎక్కువ ఉల్లిపాయలు పడతాయి, మనకు గుజ్జు కావాలి కదా, గ్రేవీ కావాలి కదా. ఈలోపు ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో తెలుసుకుందాం ములక్కాయ వల్ల. చాలా ప్రాంతాల్లో ములక్కాయని శాకాహారులు మాంసాహారంగా కూడా అంటారు. ములక్కాయలు ఎన్నో పోషక విలువలు ఉన్నాయి, ఆరోగ్య ప్రయోజనాలు కూడా చాలా ఉన్నాయి. దక్షిణ భారతీయుల మదిదోచిన కూరగాయల్లో ములక్కాయ కూడా ఒకటి. శారీరక రుగ్మతలు మునగ వల్ల నయమవుతాయి. ములక్కాయలు కూడా వేసుకోవాలి. కొంచెం ములక్కాయలు ఎక్కువ టైము వేయించుకోవాలి కదా, వేగాలి కదా, ఉడకాలి కదా లోపల. ములక్కాయ రుచిలో ఎంతో కమ్మదనం ఉంటుంది. అంతేకాదు ఇందులో మేలు చేసే పోషకాలు ఎన్నో ఉంటాయి. శరీరంలో వ్యాధి నిరోధక శక్తిని మెరుగుపరచడానికి ములక్కాయ కూడా ఎంతో ఉపయోగపడుతుంది. దీనిలో ఔషధ గుణాలు మెండుగా ఉంటాయి. Vitamin C, vitamin E, calcium, potassium, iron వంటి ఎన్నో పోషకాలు కూడా ఉంటాయి ములక్కాయలో. మునగ తినటం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు ఎన్ని ఉన్నాయో అసలుకి. కొంచెం ముక్క మెత్తబడినాక టమోటాలు వేసుకున్నాం. టమోటాలు ఎందుకు వేసుకున్నాం అంటే అచ్చంగా ములక్కాయ కూర అన్నంలో కలవదు కదా, కొంచెం మనకు గుజ్జు కావాలిగా, అందుకని టమోటా యాడ్ చేసాము. అది కూడా మళ్ళీ August 15 కదా, మనకు వెరైటీగా ఉండాలని కర్రీ ఆరెంజ్ వైట్ గ్రీన్లో ఉండాలని చెప్పి కూడా చేసాము. ఇది కొంచెం చాలాసేపు ఉడుకుతుందండి, మునక్కాయ ఉడకాలి కదా లోపల గిత్తులు మొత్తం. మధుమేహం నియంత్రణలో ఉంటుంది. కొంచెం నీళ్లు పోసుకుంటే బాగుంటుంది, గుజ్జుగా ఇంకా బాగుంటుంది. చపాతీలో కూడా చాలా బాగుంటుంది ములక్కాయ టమాటా కూర. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. నాకైతే ఎంత ఇష్టమో. ప్రతి ఫంక్షన్లో సాంబార్ పెడితే ములక్కాయ ముక్కేయండి అనేదాన్ని. కారము బుటకలు వస్తున్నాయి, ఉడుకుతుంది చూడండి.
రక్తపోటు కూడా నియంత్రణలో ఉంటుంది. గుండెకి కూడా ఎంత ఆరోగ్య ప్రయోజనము. చర్మం మెరిసిపోతుంది. మునక్కాయ కూర తినటం వల్ల చర్మం బాగా మెరుస్తుంది. మొటిమలు ఉంటాయి చూడండి కొంతమందికి, అవి కూడా తొలుగుతాయి ఎక్కువ ములక్కాయ కూర తింటే. ఫ్రెండ్స్, థైరాయిడ్ కూడా కంట్రోల్లో ఉంటుంది. రెడీ అయిన ములక్కాయ టమాటా కర్రీ, కొత్తిమీరతో డెకరేషన్.